As a social media, ఇది భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ సోషల్ మీడియా కావచ్చు, ఆ విపక్ష సోషల్ మీడియా అని పెడుతున్నా దీనికి నేను. ఈ విపక్ష సోషల్ మీడియాకు నేనేమని చెప్తున్నా అంటే చాలా క్లియర్ కట్గా చెప్తున్నా. ఇక్కడ ఏం చేస్తారు అనేది మీ అందరికీ తెలియదు కదా. సరే, క్లియర్ కట్గా ప్లాన్ 1 ప్లాన్ బి అన్నింటినీ కూడా మీకు క్లియర్ కట్గా చెప్తున్నా. ఇది ప్లాన్ 1 అండి. వీళ్ళు చేయబోయే ప్లాన్ ఏంటి అనేది కూడా మీకు చెప్తా. ఒకటి, లీకులు వస్తాయి. ఈ లీకులను మీరు వెంటనే రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. దీని మీద మీరు పూర్తి స్థాయిలో అధ్యయనం చేయండి, ఇది వాస్తవం కాదా తెలుసుకోండి, ఆ తర్వాత మీరు ప్రచురించండి. ఇక్కడ మీరు ఆవేశపడి కనుక వచ్చిన విషయాన్ని షేర్ చేసుకుంటా పోతే ఏం జరుగుతుంది అంటే కేసు నమోదవుతుంది. కేసు నమోదైన తర్వాత విచారణ అంటారు, విచారణ అన్న తర్వాత కోర్టు అంటారు, కోర్టు అన్న తర్వాత పోలీసు వాళ్ళ చేత ఏంది రాజ్యం చేత కొంచెం బెదిరించే ప్రయత్నం అవుతుంది. మనకున్నది ఒకటే గుండె, ఆ గుండె చాలా ధైర్యంగా ఉంటుంది, ఆ గుండె బండ కంటే బలంగా ఉంటుంది. సృష్టి బద్దలైనా కూడా మన గుండె బద్దలు కాదు, అంత బలంగా ఉన్న మన గుండెకు సంబంధించి మీరు చూస్తారు కదా, అంత ధైర్యంతోనే ఉండండి. ఇది ఒక అంశం. ఇక రెండోది ఏంది అంటే, మీరు ఏదైనా అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మన ఇంట్లోనే ప్రస్తుతం మనం చదువుతున్న ఈ లైవ్లోనే కరెంటు పోయిందనుకో, ఈ 5 నిమిషాలు 10 నిమిషాలు పోయిందన్న ఎపిసోడ్ ఏదైతే ఉందో దాన్ని మీరు డిస్క్రిప్షన్లోనో రాసో లేకపోతే ఒక పోస్టర్ తయారు చేసో చేయకండి. మీరు ఫోన్ తీసుకోండి, ఫోన్ తీసుకొని పూర్తి స్థాయిలో ఏం చేయండి అంటే ఇట్లా వీడియో తీయండి. ఇగో ఈ సమయం ఇక్కడ ఇన్ని గంటల పాటు కరెంటు పోయింది, నేను పలానా ఆఫీసర్కి ఫోన్ చేసిన ఆ స్క్రీన్ షాట్లను పెట్టుర్రి, అప్పుడు అప్లోడ్ చేయండి. అప్పుడు ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగాడు అంటాడు కదా, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే తెలంగాణ బిడ్డ, ప్రశ్నించే గొంతుక అనేది అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని ఇరికియడానికి రకరకాల కోణాలను ప్లాన్లు చాలా రకాలుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాకున్న సమాచారం ప్రకారం ఎంతమంది అంటే 4200 మంది అట, 3000 పైచీలకు దరిదాపులో వాళ్ళంతా 1000 మంది అంటే 4200 మంది ఈ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీని పదే పదే విమర్శించడం, దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో విమర్శలకు గురవుతున్నాం, బదనాం అవుతున్నాం, ఈ ఫేక్ సర్క్యులర్ను పూర్తి స్థాయిలో ఆపాలి అంటూ అన్ని శాఖలకు సంబంధించిన వాళ్ళను రేవంత్ రెడ్డి హెచ్చరించిండు. అది ఏ శాఖ అయినా కావచ్చు, మీడియా శాఖనైనా లేకపోతే ఇతరత్ర ఏదైనా కావచ్చు, విద్యుత్ శాఖనే కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ శాఖనే కావచ్చు, ఇట్లా ఏ శాఖ తీసుకున్నా వాళ్ళ అధికారులందరినీ హెచ్చరించిండు అన్నట్టు. నేనేం చెప్తున్నానంటే వీళ్ళు లీకులు ఇస్తారు, ఆ లీకులను పట్టుకొని మనం ప్రధానంగా కూడా ఏందంటే ఇబ్బంది పడద్దు. ఒకసారి మీకు ఇక్కడ చెప్తా, రేవంత్ సర్కార్ తీరు చాలా విచిత్రంగా ఉంది. ముందు లీకులు ఇవ్వడం, దాన్ని తమకు అనుకూలంగా ఉన్న మీడియా, సోషల్ మీడియాలో ప్రచారం చేయించడం, దానిపై జనం నుంచి వచ్చిన ప్రతి స్పందన చూశాక నిర్ణయం తీసుకోండి. ఇలా సాగుతుంది రేవంత్ రెడ్డి పాలన. ఇదే అయితే చాలా తెలివిగా ప్రతిపక్షానికి చెందిన వారిని ట్రాప్ చేస్తూ కేసులలో ఇరికించడం ఇక్కడ గమనించాల్సిన విషయం. లీకులు ఇచ్చేది అధికార పార్టీ వాళ్ళే, కేసులు మాత్రం ప్రతిపక్షం వాళ్ళు అన్నట్టుగా వ్యవహారం ఉంది. పాలన ప్రజలలో రోజు రోజుకు చులకనవుతున్న అధికార కాంగ్రెస్ వ్యవహారం మాత్రం 100కు 100% విజయవంతం అవుతుందని విశ్లేషకులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.
నేను అందుకే క్లియర్ కట్గా చెప్తున్నా, మీరు ఇక్కడ ఏదో ఆవేశపడి తొందరపడి ఏంది అంటే ఏదో వచ్చిన సర్క్యులర్ను మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో షేర్ చేయకండి. దాంట్లో నిజానిజాలు మాత్రం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇది మీ అందరి మీద ఉన్న బాధ్యత. ఎందుకు అంటే చాలా ప్లాన్ ఉంది. ఇది ఒక ట్రాప్. ఎలాంటి ట్రాప్ అంటే ఇక మీరు ఊహించని ట్రాప్ అది. ఇక ఆ ట్రాపులలో ఇప్పటికే కొంతమంది జర్నలిస్టులు ఆ ట్రాప్లో పడి బలైపోయారు, మరికొంతమంది కూడా బలైతాలు, ఇంకొంతమంది కూడా బలి కావడానికి సిద్ధంగా ఉన్నారు. సో ట్రాప్లో పడకండి దయచేసి మీరు.